మంచిర్యాల జిల్లా కేకే ఓసీలోని R V R సంస్థపై సింగరేణి యాజమాన్యం చర్యలు తీసుకోవాలని సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం అధ్యక్షుడు దూలం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సిఐటియు ఆధ్వర్యంలో బుధవారం స్థానిక జీఎం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్వీఆర్ సంస్థ కాంట్రాక్టు కార్మికుల పట్ల రిలే సంఘం వ్యవహరిస్తుందని మండిపడ్డారు. గత కొన్ని నెలలుగా వేతనాలు వేయకపోవడంతో కాంట్రాక్టు కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యం ఆర్వీఆర్ సంస్థపైన తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికుల వేతనాలపై ఆధారపడి జీవిస్తున్నారని, వేతనాలు లేకపోతే వారి కుటుంబాలు ఇబ్బందుల్లో పడ్డాయని పేర్కొన్నారు. వెంటనే సింగరేణి యాజమాన్యం స్పందించి కార్మికులకు వేతనాలు వచ్చే విధంగా కృషి చేయాలని ఆయన కోరారు.
గత నాలుగు నెలల నుండి ఆర్వీఆర్ కంపెనీ జీతాల విషయంలో చాలా కార్మికుల ఇబ్బందికి గురి చేస్తుంది. అయినా మేము కూడా తట్టుకొని కూడా ఒకసారి ఆల్రెడీ మూడు రోజులు స్ట్రైక్ చేసినాం. చేసినప్పుడు మేము ఖచ్చితంగా మీకు పని చేస్తాం, జీతాలు వేపిస్తామని చెప్పిండ్రు. అయినా లేటుగానే వేసిండ్రు. ఇప్పటికి ఇరవై తారీఖు వచ్చినా కూడా ఇప్పటికి జీతాలు లేవు. మేము పని చేస్తేనే బతికే మనుషులం మేము. మమ్మల్ని పొట్టగొడుతుండ్రు. వీళ్లకు తగ్గట్టుగా సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళకు వంత పాడుతుంది. సింగరేణి యజమాన్యం ఎలాంటి చర్య తీసుకుంటలేదు. కావున మేము అందరం కూడా మమ్మల్ని రోడ్డు మీద అయితే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చినట్టుగా మేము భావించి ఈరోజు మాకు జీతాలు రాలే, రెండు నెలల నుంచి రాలేదు కాబట్టి ఖచ్చితంగా స్ట్రైక్ చేయాలని మేము స్ట్రైక్ చేస్తున్నాం.
ఆర్వీఆర్ కంపెనీలో వాల్వో డ్రైవర్స్ మేము, ప్లస్ బ్లాస్టింగ్ డ్రైవర్స్, బ్లాస్టింగు హెల్పర్లు జీతాలు ఇయ్యక గత నాలుగు నెలల నుండి సతాయించుకుంటూ ఇరవై ఇరవై రెండు తారీఖు వరకు జీతాలు వేస్తూ అడిగితే ఇప్పుడు పడయి అని చెప్పడం జరుగుతుంది. మేనేజ్మెంట్ను ఎంత అడిగినా కానీ స్పందించట్లేదు, జీతాలు ఇవ్వడం లేదు. గత నాలుగు నెలల నుండి పిఎఫ్ కట్టడం లేదు. కంపెనీలో వర్క్ చేసే ప్రతి ఒక్కరికి రెండు సంవత్సరాల నుండి వేతనాలు పెంచుతానని కూడా పెంచకుంటే కూడా సింగరేణి యాజమాన్యం కూడా కంపెనీ పైన చర్యలు తీసుకోవడం లేదు. మాట్లాడిస్తామని జిఎంలు చెప్పడం జరుగుతుంది, ట్రాన్స్ఫర్లు అవ్వడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఈ ఆర్వీఆర్ కేకేఓసీలో నడిచే ఆర్వీఆర్ కంపెనీ మీద ఏ సింగరేణి అధికారి కూడా గట్టిగా చర్యలు తీసుకోలేకపోతాండు. వాళ్లకు వాళ్లకు ఏం నడుస్తుందో తెలియదు మాకు, కానీ మా కార్మికుల పొట్టలు మాత్రం కొడుతుండ్రు వాళ్ళు. ఇప్పటికీ గత నాలుగు నెలల నుండి జీతాలు వేయక ఇరవై తారీఖు ఇరవై ఐదు తారీఖు మొన్న కూడా అడిగితే కూడా పడితే పడితే లేకపోతే లేదు ఇప్పుడు అన్నట్టుగా కంపెనీ మాట్లాడడం జరుగుతుంది. దానికి మాకు కడుపులు గాలి మేము ఇక్కడ జిఎం ఆఫీస్ ముందు వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది.